హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నానండి. ఈరోజు నా ఈ వీడియోలో మీకు నేను సింగపూర్లో లిటిల్ ఇండియా ప్రాంతంలోని ఒక రెస్టారెంట్లో అయితే మేము లంచ్కి వెళ్ళామండి. ఆ లంచ్కి వెళ్ళినప్పుడు మేము అక్కడ రెస్టారెంట్లో ఏమేమి తీసుకున్నాం ఏంటనేది నా ఈ వీడియోలో మీకు సమగ్రంగా చూపించే ప్రయత్నం చేస్తానండి. తప్పనిసరిగా వీడియో చివరి వరకు చూసి లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. రండి మరి వీడియోలోకి వెళ్దాం. సింగపూర్ లిటిల్ ఇండియా ప్రాంతంలో ఉన్నటువంటి సిటీ స్క్వేర్ మాల్లో ఉన్నటువంటి సిజేరియా restaurent అండి ఇది. రెస్టారెంట్లోకి అయితే ముందు వచ్చాం. అక్కడైతే సీట్లు మళ్ళీ వేరే పక్క రోల్లోకి అయితే మేము మార్చుకున్నామండి. ఇలాగ నేను మా మనవడు అక్కడ అన్లిమిటెడ్ cooldrinks fill చేసుకోవచ్చు అంటే అక్కడికి వచ్చి cooldrinks అయితే ఫిల్ చేసుకున్నామండి. నేను సెవెన్ అప్ కూల్ డ్రింక్ కొద్దిగా నింపుకున్నానండి నా గ్లాసులో. అయితే మా మనవడు అర్ణవ్ మాత్రం మౌంటైన్ డ్యూ అయితే ఫుల్గా తీసుకున్నాడు. ఆ cooldrinks తీసుకుని మేమైతే మా సీట్లోకి వచ్చి కూర్చున్నాం. ఏ restaurent ఇది?
Just give it to Saizeriya.
Saizeriya రెస్టారెంట్లోకి వచ్చాం. ఇదిగో tomato soup, mushroom soup order చేసింది పార్వతి. బుజ్జిగాడు నేను ఇప్పుడే డ్రింక్స్ తెచ్చుకున్నాం, cooldrinks. Sahi water తాగుతుంది. ఓకే, ఏం ఆర్డర్ చేసామా ఇప్పుడు?
ప్రస్తుతానికి tomato soup, mushroom soup,
I order all
Pizza, pasta, risotto, pepper chicken order.
Pepper chicken. Okay okay, enjoy the food.
సాహికేమో ఇది ఆర్డర్ చేశాడు.
ఏం ఆర్డర్ చేసింది సాహికి? పాస్తానా? Kids meal. Okay, very good.
ఇలా చేయాలి, రికార్డ్ చేసి.
ఏంటి బాబు ఇది?
Pepper chicken.
Pepper chicken. ఇదేంటిది?
I also have garlic fries here.
Garlic Garlic focaccia.
Fries here.
ఇదిగో గార్లిక్ ఫొకాషియో. ఇది పిజ్జా,
Okay. And then I'll go get some sauce.
ఇది పాస్తానా? ఇది this one, this one. Okay, చాలా బాగుంది pepper chicken. Okay,
I'm gonna add a little pepper here.
Pepper ఉందా?
మా పార్వతి ఆర్డర్ చేసిన ఐటమ్స్ అన్నీ కూడా అందరూ సమానంగా షేర్ చేసుకుని తింటూనే ఉన్నాం. ఓ పక్క నుంచి మళ్ళీ ఆర్డర్ చేస్తానే ఉంది Parvathi. Chickenwings, finally chickenwings order చేసింది పార్వతి. చూద్దాం, అలా తినాలా?
Okay,
Baked chickenrice.
Baked chickenrice కూడా వచ్చింది. చూద్దాం టేస్ట్ ఎలా ఉందో.
Good.
ఎలా ఉంది నాన్న?
Good.
Thank you.
<laughs> Caesarea రెస్టారెంట్లో మనం తిన్న food ఎలా ఉంది? chickenwings ఎలా ఉన్నాయి?
Good.
Baked rice ఎలా ఉంది చెప్పు. బేక్డ్ రైస్ నచ్చలేదు.
It's like
మరి ఇది పాస్తా ఎలా ఉంది?
pasta స్పైసీగా ఉంది.
పాస్తా స్పైసీగా ఉంది. అండ్ ఇంకేం తిన్నావు?
Ravioli,
Pepper chicken, pepper chicken is good.
అది బాగుంది.
Okay, pizza
నచ్చలేదు.
pizza not good.
four cheese ravioli.
<laughs>
Ravioli తిన్నాను, అది బాగుంది.
అది బాగుంది.
Ravioli బాగుందా? ఇంకోటి ఏదో చెప్పావు కదా, జింజర్ పరోటా వచ్చి ఒకటి వచ్చింది కదా, నాన్
ఫుకేషియా, చీజ్ ఫుకేషియా.
అది బాగుంది.
బాగుందా? చీజ్ పుకేషియో బాగుందంటండి. ఓకే, ఓవరాల్గా food ఎలా ఉంది? పర్వాలేదా?
పర్వాలేదు.
యావరేజా?
చేతులు.
పర్వాలేదు.
ఓవరాల్గా food అయితే పర్వాలేదు అంటున్నాడు చిన్నబాబు. ఓకే, ఏంటిది? What is the dessert name Chinnababu?
Apple crumble.
గట్టిగా చెప్పు.
Apple crumble.
Apple.
Crumble.
అదండి, మేము సింగపూర్లో రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు మేము తీసుకున్నటువంటి భోజనం తాలూకు వీడియో అండి ఇది. అయితే singapore దేశంలో ఎటువంటి food అందుబాటులో ఉంటుంది ఏంటి అనేది తెలియజేయటం మాత్రమే నా ఈ వీడియో యొక్క ఉద్దేశం అండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఉంటా అండి, బాయ్ అండి, జై హింద్.